Sanjana Garlani గారు అసలు ఏం మాట్లాడుతున్నారో అసలు అర్థం కావట్లేదు. ఈ వారం మాత్రం నాగమామ వచ్చినప్పుడు మాత్రం సంజన గారికి బీభత్సంగా వాసిపోద్దని నాకు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ప్రతి వారం కూడా ఇంతే నామినేషన్స్ అప్పుడు ఏదో ఒక టంగ్ స్లిప్ అయిపోయి ఏదో ఒకటి అనేస్తారు, అనేసిన తర్వాత మళ్ళీ బాధపడుతూ ఉంటారు. అయితే ఇంతకుముందు సంజన గారు ఎన్నిసార్లు చెప్పారండి, రితు నా కోసం చేసిన సాక్రిఫైస్ అంతా ఇంత కాదు, నా కోసం హెయిర్ కట్ చేసుకుంది, ఒక ఆడపిల్ల హెయిర్ కట్ చేసుకోవడం అంటే ఎంత బాధ, నా కోసం చేసింది రితు, అందుకని నేను రితుకి ఎప్పుడూ కూడా ఎదురెళ్ళను, రితుని హర్ట్ చేసే విధంగా చెయ్యను అని చెప్పేసి ఏదో ఇన్నిసార్లు చెప్పింది కదా సంజన గారు. బట్ ఏం చేస్తుంది, పదే పదే మళ్ళీ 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 రితునే ఏదో ఒక మాట అనేస్తుంది. అయితే ఇన్ని రోజులు అన్న మాట ఒకటి, బట్ ఇప్పుడు అన్న మాట చాలా హట్టింగ్గా, అంటే అది కరెక్ట్ కాదు అని నాకు అనిపించింది అనమాట. ఇంతకీ సంజన గారు ఏమన్నారో మీరు కానీ ఎవరన్నా కానీ లైవ్ కానీ లేదా ప్రోమోలు ఇవన్నీ చూసిన వాళ్ళైతే మీకు అర్థమైపోయి ఉంటుంది. నిన్న వచ్చిన ఎపిసోడ్ అనమాట, నామినేషన్స్, మండే అంటే నామినేషన్స్ కదా. ఈ రుతి రితుకి సంజనాకి మధ్య పోర్ అయితే స్టార్ట్ అయింది. అయితే ఆ సంజన గారు ఏం చెప్తారు, నాకు కాంప్ నాకు ఎవరి మీద పాయింట్స్ లేవు, ఎందుకంటే ఈ వీక్ అంతా కూడా ఫ్యామిలీ వీకే కాబట్టి నాకు ఎవరి మీద పాయింట్స్ లేవు, కాకపోతే తనూజాని నేను ఒక స్ట్రాంగ్ కాంపిటీటర్గా నాకు అని ఫీల్ అవుతాను కాబట్టి నేను తను తనూజాని నామినేట్ చేస్తున్నా అని చెప్పేసి తనూజాని నామినేట్ చేసింది. ఓకే, సంజన వచ్చింది, తనూజాని నామినేట్ చేస్తుంది, పోయింది కదా. బట్ రీతు ఏం చేసిందంటే, రీతు కెప్టెన్ కాబట్టి ఆమెకి ఇద్దరిని నామినేట్ చేసే హక్కు ఉంటుంది. ఆవిడ వచ్చేసి సంజన గారిని నామినేట్ చేస్తున్నాను, ఎందుకంటే మీకు ఏ పాయింట్స్ లేవని చెప్పేసి తనూజాని నామినేట్ చేశారు, అది ఎంతవరకు కరెక్ట్, ఆ ఇమాన్యువల్ని నామినేట్ చెయ్యను అని చెప్పారు, అంటే మీకు బాండింగ్ ఉందని చెప్పి అది ఇది అని చెప్పి మాట్లాడింది. ఇంకా సంజన కూడా రైజ్ అయిందనమాట. బట్ ఇది ఇంత తాగలేదు, చాలా పర్సనల్గా వెళ్ళిపోయి సంజన గారు అయితే నోరు జారేశారనమాట. నేను నీలాగా తప్పులు తప్పులు మాట్లాడినా హౌస్లో నీకంటే ఎక్కువ బూతులు ఎవరు మాట్లాడిన వాళ్ళు లేరు, నువ్వు రోజు నైట్ వెళ్ళి డెమాన్ పక్కన కూర్చుంటావు, అతుక్కొని కూర్చుంటావు, నేను నీలాగా చెయ్యను అని చెప్పేసి అది నాకు చాలా ఇరిటేటింగ్గా ఉంది, అన్కంఫర్టబుల్గా ఉంది అని చెప్పేసి ఇన్ని మాటలు మాట్లాడారు సంజన గారు. హౌస్ అందరికి కూడా చాలా తప్పు అనిపించింది. అందుకని ఇమాన్యువల్ కానీ, భరణి కానీ, డెమాన్ కానీ, కళ్యాణ్ కానీ అందరూ, దివ్య కూడా ఇది తప్పు సంజన గారు, తప్పు, మీరు మాట్లాడొద్దు, మీరు కంట్రోల్ చేసుకోండి కంట్రోల్ చేసుకోండి అన్నా కూడా అస్సలు వినలేదు. లేదు నేను మాట్లాడతాను, అది నాకు డిస్కంఫర్ట్గా ఉంది, అది నాకు ఇలా ఉంది అని చెప్పేసి చాలా ఇదిగా మాట్లాడారు. రితు కూడా ఏడ్ చేసింది అనమాట, మీరు నన్ను ఎందుకు రాంగ్గా పోర్ట్రే చేయాలని చూస్తున్నారు అని చెప్పి. ఏదేమైనప్పటికీ కూడా ఒక టెలివిజన్ షోలో ఇలా ఒక అమ్మాయి గురించి చెప్పడం అయితే కరెక్ట్ కాదు. వాళ్ళిద్దరు చాలా క్లోజ్ ఫ్రెండ్స్, అంటే వాళ్ళిద్దరు లవర్స్ అని చెప్పలేము, ఫ్రెండ్స్ కూడా కాదు, it is more than friends and lovers కంటే తక్కువ అనిపిస్తుంది చూసేటప్పుడు. అండ్ ఇంకో విషయం అంటే వీళ్ళు బయటకు వెళ్ళాక కూడా ఇదే బాండింగ్, ఇంత ఫ్రెండ్లీనెస్ కంటిన్యూ చేస్తారని కూడా ఎవరికి నమ్మకం లేదు. ఏదో ఆ షోలో ఉన్న రోజులు అలా ఉంటారు, తర్వాత ఎవరి దారిన వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది వెళ్ళిపోతారు. బట్ అలాంటప్పుడు ఒక అమ్మాయి గురించి ఇలా చెప్పడం అయితే నాకు నచ్చలేదు. సంజనా గారు అయితే ఈ విషయంలో అయితే తప్పు చేశారని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం moms muchatlu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.